ఈ హీరోయిన్ సీతారామం సినిమాలోని మృణాలి ఠాకూర్ అని తెలుసు కదండి. తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయిన ఒక సినిమాని బాలీవుడ్ లో షాహిద్ కపూర్, మృణాలి ఠాకూర్ తో నిర్మించారు. ఇంతకీ ఆ సూపర్ హిట్ సినిమా ఏంటో గెస్ చేయండి. టెడ్డీ బేర్లు అంటే మామూలుగా మన చేతిలో పట్టుకున్నంత ఉంటాయి, కానీ ఇక్కడ ఈ టెడ్డీ బేర్ ఏంటండి ఇంత పెద్దది ఉంది. doha ఎయిర్పోర్ట్ నుండి oman muscat ఎయిర్పోర్ట్ కి వచ్చాం. ఈ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంది. అసలు ఈ దేశంలోకి రాగానే అసలు ఇది ఒక ఎడారి దేశమేనా అన్నట్లుగా ఉందండి. ఇటుపక్క చూసిన ఎత్తైన చెట్లు, కొండలు, చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ మస్కట్కి రావడానికి ముందు ఖతర్లోని మన ఇంటి దగ్గర నుండి ప్రయాణాన్ని మొదలు పెట్టడం చూద్దాం పదండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికంటూ టాక్సీ బుక్ చేసుకున్నాం. టాక్సీ డ్రైవర్ తీసుకువెళ్తున్నారు ఎయిర్పోర్ట్కి. మేముంటున్న అల్ఖోర్ కమ్యూనిటీ నుండి doha ఎయిర్పోర్ట్కి గంట సేపు ప్రయాణం అండి. ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉంటే మరి కాస్త టైం ఎక్కువ పడుతుంది. లగేజ్ అంతా ఇలా వెనక సీట్లో పెట్టుకున్నాం. వారం రోజుల ట్రిప్ కని వెళ్తున్నాం. ఎయిర్పోర్ట్కి దగ్గరగా వచ్చేసామండి. ఆ ఎదురుగా కనిపిస్తుంది VVIPల కోసమని ఎయిర్పోర్ట్. మరి కాస్త ముందుకు వెళ్తే ఇంకా మిగతా ప్యాసింజర్స్ కోసం అంటూ ఇంకో ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకా ఎయిర్పోర్ట్కి దగ్గరగా వచ్చేసామండి. మామూలుగా మనం ఎయిర్పోర్ట్లో పార్కింగ్ చేసుకోవాలంటే చాలా పార్కింగ్ స్పేస్ ఉంటుంది, కానీ ఇప్పుడు టాక్సీలో వచ్చాం కాబట్టి ఇక్కడ గేట్ ముందు దిగేసి లోపలికి వెళ్ళిపోవచ్చు. అక్కడ బంగారు రంగులో ఒక పెద్ద పక్షి బొమ్మ కనిపిస్తుంది కదండి, అది ఫాల్కన్. మనకు జాతీయ పక్షి నెమలి ఎలాగో ఇక్కడ qatar దేశంలో ఫాల్కన్ జాతీయ పక్షి. ఇక్కడ గాల్లో ఏదో వేరే విమానం ఎగురుతోంది. ఎయిర్పోర్ట్లో విమానాలు ఉండకపోతే టాక్సీలు ఉంటాయి అంటారా? ఇక్కడున్న ట్రాలీలోని సూట్ కేసులు అవి పెట్టేసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాం. మిగతా ఎయిర్వేస్ కోసమని ఒక ఎంట్రన్స్, qatar Airways passengers కోసమని ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసరికి జనాలు బాగా ఉంటారేమో అనుకున్నాం, కానీ మరీ అంతగా అయితే కనిపించడం లేదు. జూలై ఆగస్ట్ లో సమ్మర్ హాలిడేస్ అండి ఇక్కడ ఖతర్లోని. సో ఆ టైంలో అయితే బాగా జనాలు ఉంటారు. మిగిలిన నెలల్లో కూడాను బాగానే రష్ గానే ఉంటుంది, కానీ ఈ రోజు ఎందుకో మరి అంతగా జనాలు అయితే లేరు ప్యాసింజర్స్. ప్రపంచంలోనే the best airport అయితే ఈ హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఎయిర్పోర్ట్లో కూడాను ర్యాంకింగ్స్ ఇస్తారు కదండి, ఆ ర్యాంకింగ్స్లో అయితే ఎప్పుడు టాప్ 3లోనే ఉంటుంది. అమెరికా నుండి ఇండియా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఖతర్లోని కాసేపు ఆగి మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ క్యాచ్ చేస్తుంటారు. ఇక్కడ బోర్డు పైన ఏ ఫ్లైట్ ఎన్ని గంటలకు వస్తుంది, ఏ గేటుకి వెళ్ళాలనేది డిస్ప్లే చేస్తున్నారు. సూట్ కేసులను, పగిలిపోయే వస్తువులు ఏమైనా ఉంటే వాటిని అన్నింటినీ ఇక్కడ ర్యాప్ చేయించుకుంటున్నారు. ఇక్కడే మన టికెట్ చెకింగ్ చేసి తర్వాత పెద్ద సూట్ కేసులు ఉంటాయి కదండి, అవన్నీ ఇక్కడ ఇచ్చేయడానికంటూ ఈ లైన్లోకి వచ్చేసాం. మన ఫ్లైట్ టికెట్స్, అలాగే మన పాస్పోర్ట్స్, అలాగే మనం ఇప్పుడు ఖతర్లో ఉంటున్నప్పుడు ఇక్కడ ఉండటానికంటూ ఇచ్చే కార్డు కానీ ఇవన్నిటిని ఇక్కడ చెక్ చేస్తారు. వెయిట్ కూడాను సూట్ కేసులు పెద్దవి ఎంత వెయిట్ ఉన్నాయి అనేది కూడాను చెక్ చేస్తారు. మరీ ఎక్కువగా ఉంటే ఇక్కడ కాస్త తీసేయాలి. పెద్ద సూట్ కేసుల పైన మన పేరు, ఫ్లైట్ నెంబరు అవన్నీ డీటెయిల్స్ అన్నీ వేసిన స్టిక్కర్స్ అవి పెట్టారు. అలాగే మన చేతి దగ్గర ఉండే క్యాబిన్ లగేజ్కి అయితే మళ్ళీ ఇలాంటి వేరే ట్యాగ్స్ పెడుతున్నారు. కొన్ని ఫ్లైట్స్కి అయితే 25 kgs per head ఇస్తారు. కొందరైతే 20 kgs, 30 kgs అలాగంటే ఎయిర్వేస్ బట్టి వాళ్ళు ఇచ్చే వెయిట్ కూడా ఉంటుంది కదండి. వాళ్ళు ఇచ్చిన వెయిట్ కంటే ఎక్కువ ఉంటే ఇంకా మనం డబ్బులు ఎక్స్ట్రా పే చేయాలి, లేదంటే కొన్ని వస్తువులను తీసి ఇంకా ఎయిర్పోర్ట్లోనే వదిలేయాలి. కొన్నిసార్లు అయితే మనం తీసుకెళ్లే వస్తువు వాల్యూ కంటే మనం కట్టే డబ్బులే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకుంటారండి. మధ్య మధ్యలో వీటిని మొత్తం అంతా డిజైన్ అంతా మారుస్తుంటారు. మరి కాస్త ముందుకు వెళ్ళి అలా కిందకి ఎస్కలేటర్లో కిందకి దిగేసరికి ఎదురుగా పెద్ద టెడ్డీ బేర్ ఉంటుందండి. ఈ హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ టెడ్డీ బేర్. చేతిలో పట్టుకుని ఆడతామంటే కుదరదు కదండి. దాని దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీసుకుని, అంటే మెమరీస్ కిందకి ఫొటోస్ తీసుకుని వీడియోస్ కానీ తీసుకుంటారు. అందులోనూ అమ్మాయిలకి టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. అప్పటి సినిమాల్లో అయితే హీరోయిన్స్కి teddy bears, chocolates, roses, greeting cards లాంటివి గిఫ్ట్స్గా ఇస్తున్నట్లుగా చూపించేవారు కదా. ఇప్పుడైతే అల్మహా లాంజ్కి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇదే అల్మహా లాంజ్. వెళ్ళబోయే ఫ్లైట్ ఉదయం 10:55కండి. సో ఇంకా సమయం ఉంది కదా అని కాసేపు అలాగ లాంజ్లో కూర్చుందామని వెళ్ళాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి ఇక్కడ కట్ చేసిన పళ్ళ ముక్కలు ఉన్నాయి. అలాగే డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉన్న పెరుగు ఇవి ఈ కప్పుల్లో ఉన్నాయి. ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ లాగా ఇక్కడ శాండ్విచ్లు ఉన్నాయి. బటరు, చీజు, ఆమ్లెట్ ఇలా చూసారా చాలా రకాలు ఉన్నాయి కదా. మళ్ళీ మధ్యాహ్నం సమయంలో అయితే లంచ్ కోసమని వీటన్నిటిని మొత్తం తీసేసి అప్పుడు మధ్యాహ్నం భోజనానికి సరిపడా ఐటమ్స్ పెడతారు. గారెల్లాగా కనిపిస్తున్న డోనట్స్. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉందండి. ఏంటంటే పైన రూఫ్కి ఒక పెద్ద అద్దం పెట్టారు. ఇదంతా మొత్తం పైనుండి చూస్తున్న యాంగిల్లో తీశాను. అంటే మనం ఎదురుగా చూస్తున్నప్పుడు అద్దంలో కనిపించడమే కాకుండా తల పైకెత్తి చూసినా కూడాను మనం అద్దంలో కనిపిస్తాం. ఫ్లైట్ అయితే డిలే అని మెసేజ్ వచ్చిందండి. 11:20 అన్నారని ఇంకాసేపు అక్కడే ఉండి మళ్ళీ బయటకు వచ్చేసాం. ఇంకా గేట్స్ వైపు వెళ్ళేంత వరకును ఇక్కడ దారిలో ఇలాగా చైర్స్ ఉంటాయి. ఇక్కడ మనకి ఫ్లైట్ టైం అయ్యేందాకను కూర్చోవచ్చు. స్టార్ బక్స్ కాఫీ షాప్ అది. మేమైతే ఇప్పుడు B10 గేటుకి వెళ్ళాలి. ఇదేమో B2, తర్వాత B4, B6, B8, B10. మొత్తానికైతే ఫ్లైట్ లోపలికి వెళ్తున్నాం. ఫ్లై dubai అనే ఈ ఫ్లైట్లోని ముందుగా dubai వెళ్ళి అక్కడి నుంచి మస్కట్ వెళ్ళబోతున్నామండి. qatar నుండి dubai కి గంట సేపు ప్రయాణం. అంటే ఇలా ఎక్కితే అలా దిగిపోయినట్లుగా ఉంటుంది కదండి గంట సేపు అంటే. ఇదిగోండి ఫ్లైట్లోకి రాగానే బిజినెస్ క్లాస్ ముందు ఉంటుంది, తర్వాత ఏమన్నా ఎకానమీ క్లాస్. ఎకానమీ క్లాస్లోనైతే సీటింగ్ అయితే ఇలా ఉందండి. జనాలైతే ఇంకా వస్తూ ఉన్నారు లోపలికి. ముందు సీట్లో ఉన్న టీవీలోని ఏమొస్తున్నాయని క్లిక్ చేసేసరికి చాలా సినిమాలు అయితే ఉన్నాయండి. ఇంటర్నేషనల్వి, అలాగే మన హిందీ సినిమాలు, telugu సినిమాలు, తమిళ్, మలయాళం కూడా ఉన్నాయి. బ్రహ్మాస్త్ర, కేజీఎఫ్, జెర్సీ సినిమాలు అయితే ఉన్నాయి. నాని, శ్రద్ధా శ్రీనాథ్ కలిసి నటించిన జెర్సీ సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అయింది కదండి. ఆ సినిమాని సేమ్ జెర్సీ పేరుతోనే మృణాల్ ఠాకూర్, షాహిద్ కపూర్లతో కలిసి రీమేక్ చేశారు కదా.
ఆ సినిమానైతే కాసేపు అలా చూసాం. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వే ముందు అక్కడ ఎయిర్ హోస్టెస్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు కదండి, అవి ఇప్పుడు చూసేద్దాం. అంటే ఎయిర్ హోస్టెస్ చేయకుండాను ఇక్కడ ఒక వీడియో ప్లే చేస్తున్నారు, చాలా బాగుంది. సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్న పుస్తకం చదవాలని, అలాగే ఏదైనా ఎమర్జెన్సీ ఎప్పుడు ఇటువైపు డోర్స్ ఉంటాయనేది కూడా నువ్వు చూపిస్తున్నారు. సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి, ఏదైనా ఎమర్జెన్సీ అప్పుడు లైఫ్ జాకెట్ ఎలా వేసుకోవాలి, ఆక్సిజన్ మాస్క్ ఎలా పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ ముందు అరబిక్లో చెప్పి తర్వాత ఇంగ్లీష్లో కూడాను డిస్ప్లే చేశారు. అవి ఇప్పుడు మనం కూడా చూసేద్దాం.
فتحها بهذه الطريقة. يتعين المقاعد مربوطة بشكل ضبطها بإحكام عندما تكون مضاءة. وإذا حدث نقص في تدفق الهواء في المقصورة سنقوم بتزويدكم بالأكسجين، حيث ستنزل أقنعة مثل هذا من فوق رأسكم.
విమానం గాల్లోకి వెళ్ళిన కాసేపటి తర్వాత ఇలా కప్ కేక్స్, శాండ్విచ్, చిన్న వాటర్ బాటిల్ ఇచ్చారు. టేస్ట్ అయితే బానే ఉంది. Doha నుండి దుబాయ్కి వెళ్ళేటప్పుడు ఇచ్చారు. అలాగే Dubai నుంచి మస్కట్కి వెళ్ళినప్పుడు కూడాను సేమ్ ఇలాగే ఇచ్చారండి. గంట ప్రయాణం తర్వాత దుబాయ్లో దిగ్గానే ఇక్కడ ఒక బస్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ నుంచి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే దూరంగా ఉంటుంది, నడవటం కష్టం కాబట్టి ఇక్కడ బస్సులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ఈ బస్సులన్నీ చూసారా, వీటిపైన అయితే కువైట్, బహ్రెయిన్, మస్కట్ అని ఉన్నాయి. సో మనం ఏ దేశంకి వెళ్ళాలనుకుంటున్నామో ఆ దేశానికి తగ్గట్టుగా ఆ బస్సులో ఎక్కాలి. ఇప్పుడు ఆ దేశం వెళ్ళి ఫ్లైట్ దగ్గరికి ఆ బస్సు తీసుకువెళ్తుంది. ఈలోగా మనం అక్కడ దిగిన ఫ్లైట్ నుండి మన లగేజ్ అంతా తీసుకొని ఇదిగోండి వెహికల్స్ లో తీసుకుని మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఫ్లైట్ లోకి ఎక్కిస్తారు వాళ్ళే. Dubai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి వచ్చేసామండి. ఇదైతే ఇంకా ప్రపంచంలోని చాలా మంది ప్యాసింజర్స్ అయితే దీని నుండి ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. ఈ Dubai airport అయితే మాత్రం ఎప్పుడూ రష్ గానే ఉంటుంది. ఈ Dubai airport లో కాసేపు అయిన తర్వాత మళ్ళీ మస్కట్ వెళ్ళే ఫ్లైట్ కని బయలుదేరుతున్నాం. ఆ బస్సులు మస్కట్ అని రాసుందండి. సో అక్కడ నుంచి ఇదిగోండి మళ్ళీ ఫ్లైట్ దగ్గరికి వచ్చాం. ఇది కూడా ఫ్లై Dubai ఫ్లైట్. ఫ్లైట్ గాల్లోకి అలా వెళ్తున్నప్పుడైతే కింద నొక్కి చూసేసరికి వ్యూ అయితే చాలా బాగుంది. Dubai బాగా ఫేమస్ అయిన ఒక పర్యాటక కేంద్రం, టూరిస్ట్ ప్లేస్ కదండి. చాలా మంది టూరిస్టులు వస్తూనే ఉంటారు వివిధ దేశాల నుండి. దుబాయ్లో centre of attraction Burj Khalifa. సముద్రం మధ్యలో చూసారా, అక్కడక్కడ మళ్ళీ చిన్న చిన్న ఐలాండ్స్ లాగా ఇలా ఉన్నాయి అంతను. Dubai నుంచి మస్కట్కి 55 నిమిషాల ప్రయాణం. అక్కడ కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి కదండి, అందులో సన్నగా పొడువుగా కనిపిస్తుంది బుర్జ్ ఖలీఫా టవర్. ఇక్కడైతే సముద్రంలోని ఇవి చూడండి, చిన్న చిన్న వడియాలు పెట్టినట్లుగా <laughs> భలేగా ఉన్నాయి కదా. Dubai నుండి మస్కట్ ఫ్లైట్లో అయితే మాత్రం జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారండి. మేఘాల పైనుండి ఇప్పుడు వెళ్తుంది. సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి ఎక్కువ శాతం. ఇక మస్కట్ దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ నిన్ను బిల్డింగ్స్ అన్ని చిన్న చిన్న కేక్ ముక్కలు పక్క పక్కన పెట్టినట్లుగా కనిపిస్తున్నాయి కదండి. మధ్య మధ్యలో చెట్లు కూడా కనిపిస్తున్నాయి, ఆకుపచ్చగా బాగుంది. ఇక్కడ ఈ ఏరియా చూడగానైతే నాకు మాత్రం వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగుతున్నట్లుగా అనిపించింది. ఇక్కడైతే మరి బస్ ఇంకా అవసరం లేదండి, డైరెక్ట్గా ఫ్లైట్ నుండి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ మస్కట్ ఎయిర్పోర్ట్లోకి రాగానే అబ్బా భలేగా బాగుంది, మంచి లైటింగ్స్ అంతను చూడండి. ఇక్కడ ఎస్కలేటర్ లాంటిది ఇది బాగుంది కదా. ఇలాంటి ఎస్కలేటర్స్ 4 దాటిన తర్వాత మెయిన్ ఎయిర్పోర్ట్కి వస్తాం.
ఇక్కడ ఈ సోఫాలు అయితే చాలా వెరైటీగా ఉన్నాయి చూడండి. అసలు ఇలాంటివి ఇంకా చాలా చోట్ల కూడా కనిపించాయి, ఎయిర్పోర్ట్ బయట కూడా ఉన్నాయి. ఇంతకు ముందు ఒకసారి ఇండియా నుంచి doha ఖతర్కి వచ్చినప్పుడైతే ఈ omanలో కాసేపు ఆగాము, అంటే ఎయిర్పోర్ట్లో. కానీ బయటకైతే వెళ్ళలేదు. కానీ ఈసారి అయితే మొత్తం కంట్రీలో చూద్దామని వచ్చాము. ఈ వోడాఫోన్ అయితే ఖతర్లో కూడా ఉందండి. బయటకు వస్తున్నప్పుడైతే రెండు పక్కల ఆకుపచ్చగా ఫౌంటైన్స్ తోని భలేగా ఉంది చూడండి. ఇక్కడేమో ఇలా ఎస్కలేటర్ నుండి కిందకి రాగానే అక్కడ కన్వేయర్ బెల్ట్ పైన లగేజ్ ఇంకా వచ్చేసింది. అనుకోకుండాను అప్పటికప్పుడు ఈ మస్కట్ కంటూ బయలుదేరామండి. ఈ దేశం అయితే ఎలా ఉంటుందో చూడాలని ఎక్సైటెడ్గా ఉన్నాం. జియో ఎయిర్టెల్ లాగా ఇక్కడ ఊరిడు ఇక్కడ కూడా ఉంది. లగేజ్ తీసుకుని బయటకు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఎగ్జిట్, welcome to Muscat అని రాసుంది. ఇక్కడ నుంచి అలాగా బయటకు వెళ్తే డబ్బులు మార్చుకునే ఎక్స్చేంజ్ ఇక్కడ ఉందండి. డాలర్స్, యూరోస్, పౌండ్స్తో పాటు మన ఇండియన్ రూపీస్ కూడా ఉంది చూడండి అక్కడ పైన. మన ఇండియా ఎంత గ్రేట్ కదండి. ఇందుకే మస్కట్ అంటే oman దేశం రాజధాని. మామూలుగా మనం oman అనే కంటే మస్కట్ అనేసరికి వెంటనే తెలుస్తుంది కదా. బయటికి రాగానే ఇదిగోండి ఇలా oman ఎయిర్పోర్ట్స్ అని ఇక్కడ ఉంది. ఇక్కడైతే టాక్సీలు ఉన్నాయి.
ఇక్కడైతే
ఓ టాక్సీ అంటే oman టాక్సీ, వీళ్ళేమో టాక్సీ డ్రైవర్స్. బయటికి రాగానే ఇంకా వచ్చే ప్యాసింజర్స్ని అయితే టాక్సీ కావాలని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు ఆ టాక్సీ డ్రైవర్.
మామూలు
మామూలు టాక్సీలు ఉన్నాయి, అలాగే ఈ కంపెనీ ఓ టాక్సీలు ఉన్నాయి.
ఈ
oman దేశం మన భారతదేశం కంటే గంటన్నర వెనక్కి ఉంది. అంటే ఇక్కడ omanలో సాయంత్రం 4:30 అయితే ఇండియాలో సాయంత్రం 6 గంటలు. ఇక్కడ ఆఫ్రికా దేశం వాళ్ళు కూడాను బాగానే ఎక్కువగా కనిపిస్తున్నారు. కాసేపు ఏ టాక్సీ ఎక్కాలి ఇక్కడ అంటే కొత్త కదండి, ఎవరిని పడితే వాళ్ళు నమ్మలేం కదా, వెంటనే ఎక్కిపోలేం కదా. సో తర్వాత ఓ టాక్సీ బుక్ చేసుకుని, ఎందుకంటే అది అఫీషియల్ టాక్సీ కాబట్టి ఓ టాక్సీ బుక్ చేసుకుని ఇంకా హోటల్ కంటూ బయలుదేరాము. ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి 20 నిమిషాలు ప్రయాణం అని చెప్పారు. ఓ టాక్సీ యాప్ కూడా ఉందండి, అందులో మనం టాక్సీ బుక్ చేసుకోవచ్చు. ఎయిర్పోర్ట్ నుండి మేము ఉండబోయే హోటల్కి 8 omani riyals అండి. omani riyal అంటే ఇంచుమించుగా 260 రూపాయలు. మనకి మామిడి తోటలు, జామ తోటలు, సపోటా, సీతాఫలం తోటలు అయితే ఎలా ఉంటాయి, ఇక్కడ ఖర్జూరం చెట్లు అయితే మాత్రం బాగా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ రోడ్లు అయితే ఎంత విశాలంగా ఉన్నాయి చూసారా. అసలు పక్కన చెట్లు కూడా చక్కగా ట్రిమ్ చేశారు. ఇక్కడైతే ఎంత పచ్చగా ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదండి, బాగుంది. ఈ చెట్లను మష్రూమ్స్, ఆకుపచ్చ మష్రూమ్స్ లాగా ట్రిమ్ చేశారు. ఇక్కడ ట్రాఫిక్ అయితే మరీ ఎక్కువగా లేదు, అంటే కొన్ని టైమింగ్స్ బట్టి కూడా ట్రాఫిక్ ఉంటుంది కదండి. Qatar దేశంలో ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ oman మస్కట్ లో కూడా ట్రాఫిక్ రూల్స్ అయితే అలాగే ఉంటాయట. అంటే ఇక్కడ వెహికల్లోని లెఫ్ట్ సైడ్ డ్రైవర్ కూర్చుంటారు. దూరంగా పెద్ద పెద్ద కొండలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ oman దేశానికి వచ్చాం కదండి, ఇక ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. మీరు ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు, అదే మంచి కామెంట్స్ అండి. స్టే చేయబోయే హోటల్కి వెళ్ళే దారిలోనైతే ఇలా పెద్దగా బీచ్ ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు సాయంత్రం 5:30 గంటలు అయిందండి. ఖురుమ్ అనే ఏరియాలో ఉన్న రమీ గెస్ట్ లైన్ హోటల్కి వచ్చేసాం. ఇక omanలో చూడాల్సిన ప్లేసెస్ ఏమున్నాయనేది ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళకి కనుక్కొని ఇక ప్లేసెస్ చూడటానికంటూ బయలుదేరాలి. ఈ రమీ గెస్ట్ లైన్ హోటల్ అయితే చాలా పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంది కదా.
ఇదండి Qatar నుండి Dubai, Dubai నుండి మస్కట్ ఎలా వచ్చామనేది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. హోటల్ లోపలికి వచ్చేసరికి మొత్తం ఇంటీరియర్ అంతా ఇలా ఉందండి. బాగుంది కదా? మీరందరూ ఎప్పుడు బాగుండాలి.